ఈ మధ్య ఆడబట్టిన చిన్న బిడ్డలు చూసేది ఏంటంటే ice coffee, ice cold coffee. అది ఎట్ట చేస్తారో చూద్దాం. కానీ నాకు అన్నావు ఎటా కాఫీ మిషన్ లో పైన కాఫీ పాడు పెట్టుకొని, అదే కాఫీ పొడి పొట్లం పెట్టుకొని, ఆ కింద ఒక చిన్న లోటా పెట్టుకొని, ఇట్టా గ్లాసు లోటా పెట్టుకుంది నా కూతురు. ఇంకా వెంటనే ఇట్టా కాఫీ మిషన్ ని ఆన్ చేసుకొని అట్టా మూతేసేస్తే అయినా స్వామి రంగా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వెనక ఉడుకు నీళ్లు పెట్టిన కాఫీ మరిగేదానికి, మరిగిన తర్వాత కాఫీ తయారవుతున్నా. ఈడ డింగ్ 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 అని బలుబు మెరస్తా ఉంది. కాఫీ మరిగి పడే లోపల ఇట్టా చక్కెర ప్యాకెట్ ఒకటి రెడీ చేసుకొని, వెనీలా సాస్ లాంటి వెనీలా స్వీట్ అన్నారు అది పెట్టుకొని, ఏడేమో పాలు పెట్టుకొని, ఆ తర్వాత ఐసు ముక్కలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ లోపల ఒకటేమో పొడవ కాఫీ జుర్రని జారుతుంది కాఫీ మిషన్లో నుంచి. భలే ఉళ్ళ పగులు కొడతా అబ్బో నురుగుతోటి అదిరిపోయే కాఫీ వాసన కూడా గుమాలిస్తుంది. బాగా ఇటాలియన్ కాఫీ పొడిలే అది. ముందుగా ప్లగ్గుని అట్ట ఆఫ్ చేసి ఐసు గడ్డలు తీసుకొని అట్టా ఐసు గడ్డల్ని టపా టపా అని వేయడమే. ఇంకొక ఐసు గడ్డ తీసుకొని ఎన్ని కావాల్సి వస్తే అన్ని తీసుకోవడమే. ఫ్రిడ్జ్లో ఐస్లే కదా, కొనేదిలే పెట్టేదిలే, నీళ్ళతో చేసిన ఐసు ముక్కల్ని అట్టా వేసేస్తే ఐస్ కోల్డ్ కాఫీ అబ్బో అమోఘంగా తయారవుతుంది. నాలుగు ఐసు ముక్కలు వేసిందబ్బా నా పెద్ద కూతురు. వెంటనే పాల డబ్బా తీసుకొని పాలు పోయడమే, పచ్చి పాలే, మనమేం మరగపెట్టబల్లా, మనకైతే వేడి పాలు కావాలి. కానీ నా కూతుర్లు పచ్చి పాలు తాగుతుంటారు. అది ఏందో ఈ యూరోపియన్ స్టైల్లో పచ్చి పాలు తాగడము. ఇంకా చక్కెర ఇప్పుతుందబ్బా. చక్కెర ఎంత కావాలమ్మా? చక్కెర కొద్దిగా చక్కెర అంట, ఎక్కువ ఏదంట చూద్దాం.
కొద్దిగా
ఆ కొద్దిగా అంటే ఎన్ని స్పూన్లు? ఒకటో స్పూను, ఒకటో స్పూను చక్కెర. ఏయ్ ఒక స్పూన్ వేసి కలుపుతుంది. అబ్బో ఐస్ కోల్డ్ కాఫీ. ఇదే బయటకుంటే ఏ నాలుగు ఐదు యూరోలు పడిపోతాయి ఆ స్టార్ బాక్స్లో. ఏడ చూస్తే పాలు మనకు కావాల్సినంత వేసుకొని, ఐస్ వేసుకొని, చక్కెర వేసుకొని, ఇంకా ఐస్ కాఫీని టేస్ట్ చేస్తుంది. సరిపోయిందా చక్కెర? చాలా అది ఒకటో స్పూన్ చాలలేదంట చక్కెర, ఇంకొద్దిగా వేస్తా ఉంది.
ఇంకా వేయాలి.
వేసి ఏమవుతుంది, మనం పోతే పోయింది.
ఇది కరిగింది.
అంతే సంగతి, అంతే సంగతి. రెండో స్పూన్ చక్కెర ఇదైనా సరిపోద్దే?
చూద్దాం.
సరే రెండో స్పూన్ చక్కెరని కూడా కలిపెట్టుకొని అట్టట్టట్టట్టట్టట్ట అబ్బా ఐస్ కోల్డ్ కాఫీ స్వామి ఎట్టుందమ్మా. ఓ పాలు చాలలేదంటే అయ్యో నాయనా ఇంకొద్దిగా పాలు వేసి పాలు అవుతుంది. పాలే పాలు చుక్క చుక్క వేస్తా ఉందబ్బా. అదిగో మూడో స్పూను చక్కెర, మూడో స్పూన్ చక్కెర కాదు పిడికిలు చక్కెర వేసి పారనవుతుంది ఈసారి. ఏయ్ తీయగా చేసి పారన కింద ఇప్పుడు వేస్తుందబ్బా వెనీలా, వెనీలా ఫ్రేగ్నెన్స్ ఉండే స్వీట్ అన్నారా అది.
ఇది వెనీలా ఎక్స్ట్రాక్ట్, సాస్ లేదు కాబట్టి.
ఇది సాస్ లేదు కాబట్టి వెనీలా బేకింగ్లో వాడతారు.
ఎక్స్ట్రాక్ట్.
ఇది వెనీలా ఏమంటారో మనకు పేరు తెలియదు అబ్బా. ఇదే వే వెనీలా ఎక్స్ట్రాక్ట్. ఇది బేకింగ్లో వాడతారులే కేకులకి. దీని మీద విప్ క్రీమ్ కూడా వేస్తారు. ఇంట్లో విప్ క్రీమ్ లేకపోయేసరికి ఆ వెనీలా ఫ్లేవర్తో సరిపెట్టుకుంటుంది. ఇప్పుడు చెప్పమ్మా ఫైనల్గా ఐస్ కాఫీ ఎట్టుందో టేస్ట్ చేసి. ఏయ్ ఎట్టుంది తల్లి?
బాగుంది.
ఎట్ట ఇంట్లో కానీ చేసుకుంటే ఐస్ కాఫీ స్టార్ బక్స్లో ఐదు యూరోలు పెట్టబల్ల ఐదు వందల రూపాయల బా కొద్ది కాఫీకే. వెనక వంటింట్లో అదిరిపోయే సౌండ్లు వస్తా ఉన్నాయి. నా పిల్లం వాయించి వదిలేస్తుందబ్బా ఈ వంటింట్లో శబ్దాలు వెనక వీడియోలు చేస్తుంటే. ఇంకొక మంచి ఎఫెక్ట్ కోసము స్ట్రా వేసేదే. ఎందుకు ఆ స్పూన్ని పక్కన పెట్టేసి ఈ స్ట్రా స్ట్రా ఒకటేసిలా ఈ స్ట్రాతో మై శబ్దాలు చేయగాక మై ఏంది ఇదే వీడియో చేస్తుంటే ఈ స్ట్రాతో తాగడమే అంతే. చివరగా టేస్టింగ్ టైము. అదిగో స్ట్రా వేసుకొని ఐస్ కోల్డ్ కాఫీ తాగితే ఎట్టుందో చెప్తుంది నా కూతురు. ఎట్టుందమ్మా?
బాగుంది.
సూపరా సూపరు. నాకు కూడా ఒక ఐస్ కాఫీ చేసిస్తా తల్లే.
చేసిస్తా.
నాకు కూడా ఒక ఐస్ కాఫీ. మీరు కూడా ఐస్ కాఫీని ఇట్టనే చేసుకుంటామంటే కమెంట్లలో చెప్పండి. నచ్చితే వీడియోని లైక్ కూడా కొట్టండి, రీచ్ వస్తుందబ్బా.